ఉన్నట్లయితే కీరవాణి ఇంట విషాదం. ఎంఎం కీరవాణి అంటే తెలియని వారైతే ఉండరు. ఆయన ఇంట తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది. ప్రముఖ సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి ఇంట విషాదం నెలకొంది. ఆయన తండ్రి శివశక్తి దత్త మణికొండలోని తన నివాసంలోనే చనిపోవడం అయితే జరిగింది. ప్రముఖ సినీ రచయిత విజయేంద్ర ప్రసాద్కు సోదరుడు అయిన శివశక్తి పలు సినీ గీతాలు కూడా రచించారు. శివశక్తి దత్త అసలు పేరు కోడూరి సుబ్బారావు అనమాట. 1932 అక్టోబర్ 8న రాజమహేంద్రవరం సమీపంలో కొవ్వూరులో జన్మించారు. చిన్నతనంలోనే కళలపై ఆసక్తి ఉన్న ఆయన ఇంటి నుంచి వెళ్ళిపోయి ముంబైలోని ఓఆర్ట్స్ కాలేజీలో చేరారు. 2 ఏళ్ల తర్వాత కొవ్వూరుకు తిరిగి వచ్చి కమలేష్ అనే కలం పేరుతో చిత్రకారుడిగా పనిచేశారు. ఆ తర్వాత సంగీతంపై ఇష్టంతో గిటార్, సితార్, హార్మోనియం నేర్చుకున్నారు. అనంతరం మద్రాసు వెళ్ళిపోయి సోదరుడు విజయేంద్ర ప్రసాద్తో కలిసి సినీ రంగంలోకి అయితే వచ్చారు. 1988లో వచ్చిన జానకి రాముడు సినిమాతో వీరికి మంచి పేరైతే వచ్చింది. ఈ సినిమాకు శివశక్తి దత్త స్క్రిప్ట్ రైటర్గా పనిచేశారు. బాహుబలి 1, మమతల్లి తల్లి, దేవర, బాహుబలి 2, సాహోరే బాహుబలి, ఎన్టీఆర్ కథానాయకుడు, అదేవిధంగా ట్రిపుల్ ఆర్, నా రామం రఘువం రాఘవం, హనుమాన్, అంజనాద్రి థీమ్ సాంగ్ల పైన కూడా, సై సినిమాలో కూడా, ఛత్రపతి లాంటి రాజన్నలో అమ్మ అవని వంటి సినిమాల్లో కొన్ని పాటలకు లిరిక్స్ అయితే రాశారన్నమాట. శివశక్తి దత్తకు ముగ్గురు సంతానం, కీరవాణి, కళ్యాణి మాలిక్, శివశ్రీ కంచి అనమాట. ఆయనకు ఒక అన్న, అక్క, నలుగురు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. ఆయన తమ్ముడు ప్రముఖ సినీ రచయిత విజయేంద్ర ప్రసాద్ అనమాట. ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి, గాయని, సంగీత దర్శకురాలు ఎంఎం శ్రీలేఖ కూడా శివశక్తి దత్త పెద్దనాన్న అనమాట. సో ఈయనైతే చనిపోవడం అయితే జరిగింది. సో మొత్తంగా ఎంఎం కీరవాణి కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.